సార్ ఇది Maruti Swift type three vehicle sir. ఇది ఇది డీజిల్ బండి, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్, ఒక లక్ష ముప్పై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంటుంది. లీటర్కి దాదాపు ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్ పద్దెనిమిది సారీ పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్ పద్దెనిమిది registration vehicle sir. Maruti Brezza V D I top end sir. ఇది మారుతి బ్రీజా వీడిఐ సార్. ఇది ఒక లక్ష ఏడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు సారీ రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్ పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల రూపాయలు ఉంది సార్. సార్ ఇది Toyota Innova two point five V version sir. ఇది ఎనభై ఎనిమిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్ పన్నెండు రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేల రూపాయలు అవుతుంది సార్. ఇది టాటా నెక్సాన్ డీజిల్ బండి, రెండు వేల రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు ఉంది సార్. డీజిల్ బండి ఒక లక్ష పదహారు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. దాదాపు ఇప్పుడు ఒక నలభై నుంచి యాభై వెహికల్స్ వరకు మన దగ్గర లోకల్లో ఉన్నాయి సార్. ఈ వెహికల్స్ అన్నీ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటాయి. సిబిల్ ఓకే ఉంటే మీరైనా లోన్ చేసుకోవచ్చు, లేదా మేమైనా లోన్ పెట్టిస్తా. ప్రతి వెహికల్ కూడా కంప్లీట్ ఒరిజినల్ వెహికల్సే ఉన్నాయి. ఇందులో మా సొంత వెహికల్స్ వచ్చేసి పది నుంచి పన్నెండు వెహికల్స్ ఉంటాయి సార్. అన్నీ కలిపి ఈరోజు అయితే వీడియో పెట్టిన. లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే nine double eight five nine eight five one five eight call చేయండి సార్. దాదాపు అన్ని షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్సే ఉన్నాయి. కొన్ని పెట్రోల్ వర్షన్లో కూడా ఉన్నాయి సార్. దాదాపు అవి ఇరవై వేల కిలోమీటర్లు తిరిగిన వెహికల్స్ కూడా ఉన్నాయి. టైప్ త్రీ వెహికల్స్ ఎర్టిగలు అయితే ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఉన్నాయి. టైప్ టూ కూడా ఒక ఐదు వరకు ఉన్నాయి సార్. అందరికీ ముందుగా అయితే దీపావళి శుభాకాంక్షలు sir. Thank you so much అందరికీ. సార్ ఇది రెండు వేల పదిహేను two point four V version sir. ఇది జస్ట్ రెండు లక్షల నలభై తొమ్మిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. ఇది టయోటా క్రూజ్ సార్. ఇది రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్ పదకొండు రిజిస్ట్రేషన్ వెహికల్, రెండు వేల పదకొండు డీజిల్ వర్షన్ సార్. ఇది ఒక లక్ష ఆరు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్ చెప్తున్నాం సార్. ఇది ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్, ఇది titanium one point five sir. ఇది రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్ పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్, జస్ట్ ఎనభై ఆరు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నాం. ఇది టాటా సారీ ఇది మారుతి ఇగ్నిస్ సార్. ఇది రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్, డెబ్బై ఏడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. Petrol version, just vehicle cost వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తుండు సార్. ఇది Tata Tiago diesel version sir. ఇది వెహికల్ కాస్ట్ నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే కస్టమర్ ప్రైస్ ఉంది సార్. ఇది ఇది టాటా పంచ్ అడ్వే సార్ ఇది టాటా పంచ్ టాప్ ఎండ్ వెహికల్ డెబ్బై నాలుగు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఆటో గేర్ వెహికల్ సార్ ఇది. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ఉంది సార్ ఇది. రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెల రిజిస్ట్రేషన్ వెహికల్. డెబ్బై డెబ్బై నాలుగు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. పెట్రోల్ వర్షన్ సార్ ఇది. ఇది Toyota Glanza top end vehicle sir ఇది. రెండు వేల ఇరవై రెండు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేల రూపాయలు, సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఉంది సార్ ఇది. సార్ ఇది I ten రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది తొంభై ఆరు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ కంప్లీట్ పెట్రోల్ వర్షనే. రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉంది ఇది. సార్ ఇది ఎస్క్రాస్ జెటా వేరియంట్, జస్ట్ డెబ్బై నాలుగు డెబ్బై ఎనిమిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు ఉంది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. సార్ అది I twenty రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పద్నాలుగు రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ తొంభై ఐదు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. నాలుగు లక్షల యాభై వేలు ఉంది సార్ కస్టమర్ ప్రైస్ అయితే ఇది. సార్ ఇది I twenty Asta top end six air bag బండి ఇది. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. వెహికల్కి single door are double door మొత్తానికి అయితే రిప్లేస్ ఉంటుంది. బండి మాత్రం ఒరిజినల్గానే ఉంది. ఇది టాటా పంచ్ టాప్ ఎండ్ వెహికలే సార్ ఇది. మాన్యువల్, రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష డెబ్బై ఐదు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. సరే సార్ ఇది పదిహేడు వేల ఐదు వందలు దాదాపు. ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టాటా పంచ్ టాప్ ఎండ్ వెహికల్, రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్. జస్ట్ పదిహేడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు సార్ కస్టమర్ అయితే. ఇది రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్ ఆల్టో సార్ ఇది. ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది ప్రైస్ అయితే. ఇది రెండు వేల పదకొండు manufacturing i ten Magna Kappa engine ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉంది సార్. ఇది మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం, మేమే తీసుకొచ్చిన వెహికల్ ఇది. సార్ ఇది ఆల్టో విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ వెహికల్. నలభై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల అరవై వేల రూపాయలు ఉంది. ఇప్పుడైతే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తుండే సార్. ఇది టోటల్ ఒరిజినల్ ఉంది, జస్ట్ నలభై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఆల్టో విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇది ఆల్టో కే టెన్ సార్ ఇది. జస్ట్ ఎనిమిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పద్నాలుగు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. ఇది ఇందులో లిటిల్ బిట్ బార్గెనింగ్ అయితే ఉంటుంది సార్, బాగా ఎక్కువ అయితే ఏమి ఉండదు. రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్ ఆల్టో విఎక్స్ఐ, ఎనిమిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది.
ఈ వెహికల్ వచ్చేసి మా vehicle sir, two thousand eighteen manufacturing, eighteen registration vehicle, Baleno diesel బండి. ఆ, మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. విత్ రిజిస్ట్రేషన్ అయితే ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్పినాం సార్. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇందులో కూడా రెంట్లో కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు సార్. ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ వర్షన్ సార్. ఇది బెలెనో డెల్టా, జస్ట్ అరవై ఒక్క.